మహబూబ్ నగర్ ప్రభుత్వ జనరల్ దవాఖానాలో జనరల్ సర్జరీ విభాగం మరియు ఈఎన్టీ విభాగంలో జరుగుతున్న సర్జరీలు అద్భుతంగా జరుగుతున్నాయని ప్రభుత్వ జనరల్ దవాఖానా సూపరింటెండెంట్ డాక్టర్ సంపత్ కుమార్ అన్నారు. ఈ మేరకు సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ జనరల్ సర్జరీ విభాగంలో జరిగిన కంతి శస్త్రచికిత్స మరియు ఈఎన్టీ విభాగంలో జరిగిన సబ్ టోటల్ పెట్రోసెక్టోమీ శస్త్రచికిత్స విజయవంతం అయిందని తెలిపారు. కోటకదిర గ్రామానికి చెందిన నలభై ఐదు సంవత్సరాల వయసు గల లక్ష్మమ్మ కడుపు నొప్పితో ఆసుపత్రిలోని జనరల్ సర్జరీ విభాగంలో జనరల్ సర్జరీ విభాగాధిపతి డాక్టర్ సునీల్ కుమార్ నేతృత్వంలో ఆమెకు తగిన పరీక్షలు నిర్వహించి కడుపులో కంతి ఉందని గుర్తించారు. కాగా ఆమెకు అరుదైన శస్త్రచికిత్స నిర్వహించి కంతిని తొలగించారు. అలాగే కరీంనగర్ జిల్లాకి చెందిన నలభై రెండు సంవత్సరాల ఈషయ్య అనే వ్యక్తి చెవి ఇన్ఫెక్షన్తో ఈఎన్టీ విభాగంలో అడ్మిట్ అయ్యాడు. ఈఎన్టీ విభాగ అధిపతి డాక్టర్ సంపత్ కుమార్ సింగ్ నేతృత్వంలో రోగికి కావాల్సిన పరీక్షలు నిర్వహించగా చెవి వెనకాల ఎముక భాగంలో ఇన్ఫెక్షన్ ఏర్పడి అది బ్రెయిన్ వరకు వ్యాప్తి చెందిందని గుర్తించారు. అనంతరం పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదున అతనికి సబ్ టోటల్ పెట్రోసెక్టోమీ అనే అత్యంత అరుదైన శస్త్రచికిత్సని ఎలాంటి ఇబ్బంది లేకుండా విజయవంతంగా నిర్వహించారు.
Other than Koti E N T hospital. ఈ ఆపరేషన్ నాలుగు గంట four to five hours time పట్టుకుంది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్ అయింది operation. High risk operation, without uneventful, even చిన్న ప్రాబ్లం లేకుండా we have done very successfully. Happy to మీ అందరికీ ఇన్ఫార్మ్ చేయడానికి పిలిచినాను. ఇదే ఆపరేషను బయట ప్రైవేట్లో minimum ten lakhs minimum ten lakhs eight to ten lakhs అవుతుంది. కానీ మన దగ్గర అండర్ ఆరోగ్యశ్రీ ఫ్రీ కాస్ట్లో చేసినాము. ఈ పేషెంట్ ఫస్ట్ కోటి ఈఎన్టీ హాస్పిటల్కి పోయిండే. దాని తర్వాత అక్కడ సంపత్ కుమార్ సార్ని అడిగినారు. సార్ అంటే ఆ నా డబ్బా నేను కొట్టుకోకూడదని అక్కడ ఈ పై నా అడ్రస్ తీసుకొని మహబూబ్నగర్కి వచ్చి, వాలంటీర్గా మహబూబ్నగర్కి వచ్చి అడ్మిటెడ్ అయినారు. నా స్పెషల్ thanks. ఇవన్నీ ఇంత పెద్ద సర్జరీలు మన పాలమూరులో అవుతున్నాయి అంటే దానికి మెయిన్ ప్రధాన behind is the our anaesthesia team headed by Doctor Madhavi, Doctor Sanjeev. We వీళ్ళందరికీ మా హైదరాబాద్ అనుభవం, అంటే ఉస్మానియా కోటి ఈఎన్టీ హాస్పిటల్ పనిచేసిన అనుభవం ఉన్నది. బ్రహ్మాండంగా వితౌట్ ఎనీ హెసిటేషన్, ఏమి లేకుండా బ్రహ్మాండంగా ఆ, ఇన్ని పెద్ద పెద్ద సర్జరీలకు వా- వాళ్ళ సహకారం చాలా ఆ, ఏమంటారు ఆ, ఏమంటారు సార్, వాళ్ళ సహకారం చాలా ఆ, ఇస్తున్నారు.